Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈ వ్లాగ్ అయితే పార్ట్ 1కి కంటిన్యూయేషన్ అనమాట. చెప్పా కదా పార్ట్ 1 పార్ట్ 2 లాగా డివైడ్ చేశా అని చెప్పి. పార్ట్ 2లో వచ్చేసి కేక్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు చూస్తే ఎలా స్పాంజీగా ప్రిపేర్ చేసుకోవాలో వ్లాగ్ అయితే చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. పార్ట్ 2లో వచ్చేసి ప్లెయిన్ కేక్ లా కాకుండా మనమైతే దీన్ని అడిషనల్గా చాక్లెట్ సిరప్ అండ్ ఐస్ క్రీమ్తో అయితే డెకరేట్ చేసి మనం సర్వ్ చేసుకుంటున్నాం. అది ఎలా ఏంటి అనేది, నేను ఏం ఐస్ క్రీమ్ చేశాను అనేది పార్ట్ 2 వ్లాగ్ చూసేయండి.
సో ఫస్ట్ అయితే కేక్ని వన్ పీస్ కట్ చేసుకుంటున్నా ఇక్కడ. సో మన ఇష్టం, ఏ షేప్ అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నేనైతే ఒకటి ట్రయాంగిల్ షేప్ కట్ చేసుకుంటున్నాను. ఈ కేక్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపైన నేను ఇక్కడ
చాక్లెట్ సిరప్
ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా చాలా simple process కూడా.
chocolate syrup.
సో కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం నేను షేర్ చేస్తా ఎలా ప్రిపేర్ చేయాలి అనేసి. So sugar, milk, cocoa powder ఉంటేనైతే మనం ఇలా అయితే ఈజీగా ఫామ్ చేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు.
చాక్లెట్ సిరప్,
ఇలా కేక్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు నేను చెప్పినా కదా,
చాక్లెట్ సిరప్. ఈ చాక్లెట్ సిరప్ని దీనిపైన ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి.
సో ఇలా చుట్టూ వేసేసుకోవాలి. అలాగే కేక్ పైన కూడా వేసేసుకోండి. ఇలా కేక్ పైన కూడా వేసేసుకొని ఇవ్వచ్చు, ఇది కామనే కదా అనుకుంటారేమో. దీంతో పాటు ఇంకొంచెం వెయిట్ చేయండి, వెయిట్ చేస్తే మీకే తెలిసిపోతుంది. యాక్చువల్గా అది నా ఫేవరెట్ కూడా. సో దాన్ని ఫస్ట్ టైం నేనైతే ఇంట్లో ట్రై చేస్తున్నా, చూడాలి ఎలా వస్తుందో ఏంటి అనేసి. సో ఇలా ఇప్పుడు దీనిపైన మనమైతే ఇక్కడ ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకుందాం దీన్ని. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వేస్తావా? వావ్,
సో ఇలా నేనైతే ఇక్కడ 2 ఐస్ క్రీమ్స్తో అయితే దీన్ని సర్వ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, మీకు కనిపిస్తుంది కదా, butterscotch and vanilla ice cream తోటి అయితే డెకరేట్ చేసేసుకుంటున్నాను.
చేసింది, డెకరేట్ చేసింది.
అండ్ ఫైనల్గా వచ్చేసి అయితే నా ఫేవరెట్ అనమాట ఇప్పుడు ఇవి.
కాజు అండ్ కాజు నేను వేస్తా కొన్ని.
అండ్ ఫైనల్గా నట్స్, జీడిపప్పుని నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకొని వేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
వావ్, బాగుంది. చూస్తే నోరు ఊరిపోతుంది నాకు.
చూసారు కదా, చాలా సింపుల్గా నేనైతే DBC death by చాక్లెట్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసిన. సో ఇంతే ఉంటుంది. అక్కడ కూడా బ్రౌనీ కేక్ ఉంటుంది, నట్స్ ఉంటాయి, చాక్లెట్ సిరప్ ఉంటుంది అండ్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి. ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ అనేది మనకి ఇష్టమైనవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే vanilla and butterscotch add చేస్తున్నాను. బటర్ స్కాచ్ చాక్లెట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. I mean butter స్కాచ్తో chocolate cake కానీ చాక్లెట్ కానీ తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నా ఫేవరెట్ ఇలా నేనైతే సో సింపుల్గా ఇలా కేక్లా కాకుండా సర్వ్ చేసుకోకుండా ఇలా నాకు నచ్చిన DBC అయితే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. సో ఎప్పుడు తినే కేక్ ఓకే కామన్గా తింటూ ఉంటాము, చేస్తూ ఉంటాము. ఎప్పుడు చేసే రొటీన్లా కేక్లా ఇవ్వకుండా వాళ్ళకి ఇలా ఇస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. వాళ్ళకంటే ముందైతే నేనే ఫుల్ హ్యాపీ అనమాట. ఇలా chocolate and cake, ice cream నాకైతే చాలా ఇష్టం. సో ఇంకా ఆలస్యం చేయకుండా నేనైతే ఫస్ట్ తినేస్తా. మీకు కూడా ఎంతమందికి ఇలా కేక్, ఐస్ క్రీమ్, చాక్లెట్ తినడం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది. Of course rainy season, but కొన్ని కొన్ని టైమ్స్ రైనీ సీజన్ కూడా స్కిప్ చేసేసి తినేసేయండి. పిల్లలు కూడా పర్లేదు, కొంచెమే కదా, కొంచెం కొంచెం పెట్టిస్తే పర్లేదు. బయట అయితే మనం ఫుల్గా తినాల్సి అంటే తీసుకున్నాక తినాలి కదా అన్నట్టుగా, బట్ ఇంట్లో చేసింది కదా ఏం కదా. అండ్ ఇక్కడ నేనైతే చాక్లెట్ సిరప్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసా. సో ఇంకేం ప్రాబ్లం ఉంది చెప్పండి.
కప్లో పెట్టండి.
బట్ కొంచెం ఐస్ క్రీమ్ రైనీ సీజన్ అని ఆగనే ఎప్పుడో ఒకసారి ఇవ్వచ్చు, పర్లేదు. ఆహా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎస్పెషల్లీ నట్స్ అయితే ఇలా డ్రై రోస్ట్ చేసి, నేను అంటే పోలార్ బియర్లోనే ఫస్ట్ టైం ట్రై చేసా. అంటే ఐస్ క్రీము మామూలుగా బయట ఎప్పుడు తింటాం, బట్ పోలార్ బియర్లో టేస్ట్ బాగుంటుంది అని అక్కడ నట్స్ ఇస్తారనమాట ఐస్ క్రీమ్ పైన వేసి. నేనైతే వాటికి అడిక్ట్ అయ్యా ఫస్ట్ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకనేసి నేను కూడా ట్రై చేసా, బాగున్నాయి నట్స్ అయితే. డ్రై రోస్ట్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా. బటర్లో కూడా వేసి రోస్ట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఎవరి ఇష్టాన్ని బట్టి ఫస్ట్. సో నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా కేక్ ప్రిపేర్ చేసినప్పుడు నా ఫుల్ వ్లాగ్ చూశారు కదా, సో ఇలా మీరు కూడా పర్ఫెక్ట్గా కేక్ ప్రిపేర్ చేసుకుని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చాక్లెట్ సిరప్ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. If in case మీ దగ్గర అంటే మీకు కేక్ చేసినప్పుడు కావాలి అంటే ఇది సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది మనకి చాక్లెట్ సిరప్ అనేది, అది కూడా వేసేసుకొని తినొచ్చు మనం. ఇప్పుడైతే పిల్లలకు ఒకసారి టేస్ట్ చేపిద్దాం ఎలా ఉందా ఏంటి అని.
యాక్చువల్గా వాళ్ళది కూడా ప్లేట్ ప్రిపేర్ చేసా, బట్ ఫస్ట్ మనం టేస్ట్ చేసి మెల్ట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే నేను ప్లేట్ డెకరేట్ చేసుకున్నా, అంటే నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
నచ్చిందా? ఎవరికి కావాలి ఇప్పుడు?
నాకు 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 నాకు.
నాకు నాకు నాకు
చూడండి ఇలా తింటారనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా నేనైతే పిల్లలకి ఫస్ట్ పెట్టిచ్చేస్తా. మీరైతే మన వ్లాగ్ని లైక్ చేయడం మర్చిపోకండి.
కామెంట్,
అలాగే మన ఛానల్ని మొన్న చెప్పు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పండి నాన్న.
బాయ్.
ఇదిగోండి ఇంకొకటి వచ్చేసి అయితే chocolate flavour and vanilla with cake and chocolate syrup. Yes, వీడి కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసాను అనమాట.
ఆడ ఎక్కడ ఐస్ క్రీమ్ వేసుకుంటా
ఇంతకుముందుదేమో butterscotch, vanilla ice cream and cake, chocolate syrup, nuts కదా.
తాగుదామా
ఇది వచ్చేసి chocolate cake, sorry chocolate ice cream, vanilla ice cream and chocolate cake, chocolate syrup, మొత్తం చాక్లెట్ చాక్లెట్ అనమాట. ఇలా చాక్లెట్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో డైరెక్ట్గా చాక్లెట్ తినడం వేరు, ఇలా
మమ్మీ? తాగితే బాగుంటుంది కాఫీ.
మొత్తం chocolate ice cream and vanilla ice cream, chocolate cake, chocolate syrup and nuts, మొత్తం చాక్లెట్ చాక్లెట్ అనమాట.
కొయాబీమ్ ఐస్ క్రీమ్,
చాక్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే చాలా హ్యాపీగా తినేయచ్చు.
ఇది కూడా కొయాబీమ్ ఐస్ క్రీమే.
అండ్ DBCA and అంటే మేము నార్మల్గా డైరీ మిల్క్ అలా హెవీగా తినలేము కదా, అంటే చాక్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే తింటారు, బట్ అది తినని వాళ్ళు కూడా ఇది హ్యాపీగా తింటారు. చాక్లెట్ తినని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. చాక్లెట్ టేస్ట్ వేరే ఉంటుంది, సిరప్ కొంచెం అంటే అఫ్కోర్స్ డార్క్గానే ఉంటుంది అనుకోండి, బట్ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, నాది గ్యారంటీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి కేక్ ప్రిపేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏంటి అని. అండ్ ఒకసారి ఇలా ట్రై చేసి కూడా చెప్పండి మీకు నచ్చిందా లేదా టేస్ట్ అనేసి. అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye. మేమైతే ఈ కేక్తో అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాం, DBCతో అయితే ఎంజాయ్ చేస్తాం. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.